నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఇవాల్టి వీడియోలో మీకు 100 ఆడపిల్లల పేర్లు మరియు వాటి అర్థాలు చెప్తానండి. ఇవి చాలా మంచి పేర్లండి, మీకు నచ్చుతాయి కూడా. ఇందులో మీకు ఏ పేరు నచ్చితే ఆ పేరు మీ యొక్క అమ్మాయికి మీరు ఈజీగా పెట్టవచ్చు. సహోదరులారా, నేను ఇంకా వీడియోస్ కూడా చేశానండి. ఆడపిల్లల పేర్లు మరియు మగపిల్లల పేర్లు చాలా వరకు నేను చెప్పాను వీడియోస్లలో. అవి కూడా మీరు ఒకవేళ చూడాలనుకుంటే చూడొచ్చు. పర్టికులర్ వర్డ్ పైన చెప్పానండి, A to Z వరకు. అందులో మీకు ఏ పేరు నచ్చినా కూడా ఆ పేరు కూడా మీరు ఈజీగా పెట్టవచ్చు. అయితే ఇవాళ వీడియోలో మీకు ఈ 100 పేర్లు చెప్తానండి. ఇందులో నెంబర్ 1 పేరు వచ్చేసి బిల్ఖీస్. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి సంపన్నవంతురాలు. నెంబర్ 2 పేరు వచ్చేసి పాకీజా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పరిశుభ్రమైన మరియు ఉన్నతమైన అలవాటు. నెంబర్ 3 పేరు వచ్చేసి తమీమా. ఈ పేరు యొక్క అర్థం వచ్చేసి పొడవైన అమ్మాయి. నెంబర్ 4 పేరు తన్వీన్. ఈ పేరు యొక్క అర్థం పూర్తి చేయడం. నెంబర్ 5 తజ్కియా. ఈ పేరు యొక్క అర్థం పరిశుభ్రమైన. నెంబర్ 6 పేరు తబస్సుమ్. ఈ పేరు యొక్క అర్థం చిరునవ్వు. నెంబర్ 7 పేరు వచ్చేసి తహసీన్. ఈ పేరు యొక్క అర్థం ప్రశంసలు. నెంబర్ 8 పేరు పామిలా. ఈ పేరు యొక్క అర్థం సంతోషకరమైన. నెంబర్ 9 పేరు బరూదా. ఈ పేరు యొక్క అర్థం మనశ్శాంతి గల అమ్మాయి. నెంబర్ 10 పేరు పరీజాద్. ఈ పేరు యొక్క అర్థం స్వర్గపు కన్య లాంటిది, చాలా అందమైన. నెంబర్ 11 పేరు ఆయిమా. ఈ పేరు యొక్క అర్థం దారి చూపించే అమ్మాయి. నెంబర్ 12 పేరు ఆనిసా. ఈ పేరు యొక్క అర్థం ప్రేమించే అమ్మాయి. నెంబర్ 13 పేరు ఆయిరీన్. ఈ పేరు యొక్క అర్థం మనశ్శాంతి. నెంబర్ 14 పేరు వచ్చేసి ఆహిలా. ఈ పేరు యొక్క అర్థం వెన్నెల, చాలా అందమైన. నెంబర్ 15 పేరు ఆవేజ్. ఈ పేరు యొక్క అర్థం ప్రేమ. నెంబర్ 16 పేరు ఆయిలా. ఈ పేరు యొక్క అర్థం చందమామ లాంటి ముఖం గల అమ్మాయి మరియు యువరాణి అనే అర్థాలు వస్తాయి. నెంబర్ 17 పేరు ఆజీనా. ఈ పేరు యొక్క అర్థం అలంకరణం. నెంబర్ 18 పేరు బహా. ఈ పేరు యొక్క అర్థం విలువైన. నెంబర్ 19 పేరు ఆనియా. ఈ పేరు యొక్క అర్థం స్వీయ నిగ్రహం. నెంబర్ 20 పేరు బారికా. ఈ పేరు యొక్క అర్థం మెరిసే అమ్మాయి. నెంబర్ 21 పేరు బద్యా. ఈ పేరు యొక్క అర్థం జ్ఞానం మరియు నైపుణ్యాలలో నిపుణురాలు. నెంబర్ 22 పేరు బర్కత్. ఈ పేరు యొక్క అర్థం సమృద్ధి, చాలా అధికమైన. నెంబర్ 23 బుష్రా. ఈ పేరు యొక్క అర్థం అందమైన ముఖం. నెంబర్ 24 బసీరా. ఈ పేరు యొక్క అర్థం తెలివైన అమ్మాయి. నెంబర్ 25 తన్వీర్. ఈ పేరు యొక్క అర్థం మెరుపు. నెంబర్ 26 దరఖ్షా. ఈ పేరు యొక్క అర్థం కాంతివంతమైన. నెంబర్ 27 దరఫ్షా. ఈ పేరు యొక్క అర్థం ముత్యం. నెంబర్ 28 దీమా.
ఈ పేరు యొక్క అర్థం భారీ వర్షం. నెంబర్ 29 దాయినా. ఈ పేరు యొక్క అర్థం అప్పు ఇచ్చే అమ్మాయి. నెంబర్ 30 రూబీనా. ఈ పేరు యొక్క అర్థం ముఖం యొక్క గుర్తింపు. నెంబర్ 31 పేరు రఊఫా. ఈ పేరు యొక్క అర్థం దయచూపే అమ్మాయి. నెంబర్ 32 హారిసా. ఈ పేరు యొక్క అర్థం వ్యవసాయం చేసే అమ్మాయి, కష్టపడే అమ్మాయి. నెంబర్ 33 పేరు హఫ్సా. ఈ పేరు యొక్క అర్థం ధైర్యవంతురాలు మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య పేరు కూడా. నెంబర్ 34 పేరు హుర్మత్. ఈ పేరు యొక్క అర్థం గౌరవప్రదమైన అమ్మాయి. నెంబర్ 35 హావియా. ఈ పేరు యొక్క అర్థం వ్యాపించే అమ్మాయి. నెంబర్ 36 పేరు హిబా. ఈ పేరు యొక్క అర్థం ప్రేమ. నెంబర్ 37 పేరు హామియా. ఈ పేరు యొక్క అర్థం మద్దతునిచ్చే అమ్మాయి మరియు సహాయం చేసే అమ్మాయి. నెంబర్ 38 పేరు జాయిషా. ఈ పేరు యొక్క అర్థం అద్భుతమైన, అధునాతనమైన, ఉన్నతమైన అనే అర్థాలు వస్తాయండి. నెంబర్ 39 పేరు జమీమా. ఈ పేరు యొక్క అర్థం అదృష్టవంతురాలు. నెంబర్ 40 పేరు జన్నత్. ఈ పేరు యొక్క అర్థం స్వర్గం. నెంబర్ 41 పేరు జారియా. ఈ పేరు యొక్క అర్థం అల్లాహ్ యొక్క అనుగ్రహం. నెంబర్ 42 పేరు జాసిరా. ఈ పేరు యొక్క అర్థం ధైర్యవంతురాలు. నెంబర్ 43 పేరు జువేరియా. ఈ పేరు యొక్క అర్థం సంతోషాలను వెదజల్లే అమ్మాయి. నెంబర్ 44 పేరు తమ్కీన్. ఈ పేరు యొక్క అర్థం శక్తి, ఉన్నత శ్రేణి. నెంబర్ 45 తానియా. ఈ పేరు యొక్క అర్థం కన్యల యొక్క యువరాణి. నెంబర్ 46 తానీస్. ఈ పేరు యొక్క అర్థం అలవాటు, ప్రేమ. నెంబర్ 47 తౌసీఫ్. ఈ పేరు యొక్క అర్థం విశేషాలను వివరించే అమ్మాయి, ప్రశంసించే అమ్మాయి. నెంబర్ 48 పేరు తన్జీలా. ఈ పేరు యొక్క అర్థం అవతరించే అమ్మాయి. నెంబర్ 49 పేరు దమ్సాజ్. ఈ పేరు యొక్క అర్థం స్నేహితురాలు. నెంబర్ 50 పేరు దాబిరా. ఈ పేరు యొక్క అర్థం వెనుక నడిచే అమ్మాయి. నెంబర్ 51 పేరు దబీరా. ఈ పేరు యొక్క అర్థం వ్రాసే అమ్మాయి, రచయిత. నెంబర్ 52 జునేరా. ఈ పేరు యొక్క అర్థం మాల ధరించే అమ్మాయి, ముత్యం లాంటి అమ్మాయి. నెంబర్ 53 పేరు జోబియా. ఈ పేరు యొక్క అర్థం అల్లాహ్ యొక్క బహుమతి. నెంబర్ 54 పేరు జోరీన్. ఈ పేరు యొక్క అర్థం శక్తివంతమైన. నెంబర్ 55 పేరు జేబా. ఈ పేరు యొక్క అర్థం సుందరీకరణ, ఆహ్లాదకరమైన. నెంబర్ 56 పేరు జాకియా. ఈ పేరు యొక్క అర్థం పవిత్రమైన అమ్మాయి. నెంబర్ 57 పేరు సునయ్య. ఈ పేరు యొక్క అర్థం ఉన్నతమైన స్త్రీ. నెంబర్ 58 సాషా. ఈ పేరు యొక్క అర్థం సహాయకురాలు. నెంబర్ 59 పేరు సాహిరా. ఈ పేరు యొక్క అర్థం తెలివైన అమ్మాయి. నెంబర్ 60 పేరు సాదియా. ఈ పేరు యొక్క అర్థం యువరాణి. నెంబర్ 61 పేరు సాయిలా. ఈ పేరు యొక్క అర్థం ప్రశ్నించే అమ్మాయి. నెంబర్ 62 పేరు సఊదా. ఈ పేరు యొక్క అర్థం అదృష్టమైన అమ్మాయి. నెంబర్ 63 పేరు సాజిదా.
ఈ పేరు యొక్క అర్థం సజ్దా చేసే అమ్మాయి, ఆరాధన ఇబాదత్ చేసే అమ్మాయి. నెంబర్ 64 పేరు సీమా. ఈ పేరు యొక్క అర్థం అందమైన. నెంబర్ 65 పేరు సౌదా. ఈ పేరు యొక్క అర్థం నాయకత్వం వహించే అమ్మాయి మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య పేరు కూడా. నెంబర్ 66 పేరు షబియా. ఈ పేరు యొక్క అర్థం చాలా తెలివైన అమ్మాయి. నెంబర్ 67 పేరు షర్మీన్. ఈ పేరు యొక్క అర్థం మృదువైన మరియు సున్నితమైన అమ్మాయి. నెంబర్ 68 పేరు షఫీఫా. ఈ పేరు యొక్క అర్థం ఎక్కువగా ప్రేమించే అమ్మాయి. నెంబర్ 69 షరీఫా. ఈ పేరు యొక్క అర్థం పవిత్రమైన అమ్మాయి. నెంబర్ 70 పేరు షారికా. ఈ పేరు యొక్క అర్థం ప్రకాశవంతమైన అమ్మాయి. నెంబర్ 71 పేరు షాకిరా. ఈ పేరు యొక్క అర్థం కృతజ్ఞతలు చెప్పే అమ్మాయి. నెంబర్ 72 పేరు షాఫియా. ఈ పేరు యొక్క అర్థం సిఫార్సు చేసే అమ్మాయి. నెంబర్ 73 పేరు సాబిరా. ఈ పేరు యొక్క అర్థం సహనం వహించే అమ్మాయి. నెంబర్ 74 పేరు సాదిఖా. ఈ పేరు యొక్క అర్థం నిజం చెప్పే అమ్మాయి. నెంబర్ 75 పేరు సాయిమా. ఈ పేరు యొక్క అర్థం ఉపవాసం పాటించే అమ్మాయి. నెంబర్ 76 పేరు అలీషా. ఈ పేరు యొక్క అర్థం చమత్కారమైనది, చాలా అద్భుతమైన. నెంబర్ 77 పేరు ఆదిలా. ఈ పేరు యొక్క అర్థం న్యాయం వహించే అమ్మాయి. నెంబర్ 78 పేరు అరీఫా. ఈ పేరు యొక్క అర్థం ధనవంతురాలు. నెంబర్ 79 పేరు అజీమా. ఈ పేరు యొక్క అర్థం చాలా గొప్ప స్త్రీ. నెంబర్ 80 పేరు ఫహీమా. ఈ పేరు యొక్క అర్థం తెలివైన అమ్మాయి. నెంబర్ 81 పేరు ఫౌజియా. ఈ పేరు యొక్క అర్థం విజయాన్ని జయించే అమ్మాయి. నెంబర్ 82 పేరు ఫర్హానా. ఈ పేరు యొక్క అర్థం సంతోషకరమైన. నెంబర్ 83 పేరు ఫాయిజా. ఈ పేరు యొక్క అర్థం విజయవంతమైన మహిళ. నెంబర్ 84 పేరు ఫరాహ్. ఈ పేరు యొక్క అర్థం సంతోషం. నెంబర్ 85 ఫాజిలా. ఈ పేరు యొక్క అర్థం విజ్ఞానవంతురాలు. నెంబర్ 86 పేరు ఫరీహా. ఈ పేరు యొక్క అర్థం సంతోషకరమైన. నెంబర్ 87 పేరు ఫజీలా. ఈ పేరు యొక్క అర్థం సద్గుణవంతురాలు. నెంబర్ 88 పేరు కాషిఫా. ఈ పేరు యొక్క అర్థం వెల్లడించే అమ్మాయి. నెంబర్ 89 పేరు మైమూనా. ఈ పేరు యొక్క అర్థం అదృష్టవంతురాలు. నెంబర్ 90 పేరు మలీహా. ఈ పేరు యొక్క అర్థం అందమైన. నెంబర్ 91 పేరు మసూదా. ఈ పేరు యొక్క అర్థం పవిత్రవంతమైన స్త్రీ. నెంబర్ 92 పేరు మరీహా. ఈ పేరు యొక్క అర్థం చాలా సంతోషకరమైన. నెంబర్ 93 పేరు ముజీరా. ఈ పేరు యొక్క అర్థం సహాయవంతురాలు. నెంబర్ 94 పేరు మాహీన్. ఈ పేరు యొక్క అర్థం చందమామ లాంటి అమ్మాయి. నెంబర్ 95 పేరు మోనిసా. ఈ పేరు యొక్క అర్థం కరుణావంతురాలు. నెంబర్ 96 పేరు మరియం. ఈ పేరు యొక్క అర్థం స్వచ్ఛమైన పవిత్రమైన అమ్మాయి.
నెంబర్ 97 పేరు మునీరా. ఈ పేరు యొక్క అర్థం మెరిసే అమ్మాయి. నెంబర్ 98 పేరు మాజిదా. ఈ పేరు యొక్క అర్థం గౌరవనీయమైన స్త్రీ. నెంబర్ 99 పేరు మారియా. ఈ పేరు యొక్క అర్థం ఉన్నత స్థాయి గల అమ్మాయి. నెంబర్ 100 పేరు మహరీన్. ఈ పేరు యొక్క అర్థం ప్రేమించే అమ్మాయి. సహోదరులారా, ఇవి 100 ఆడపిల్లల పేర్లు మరియు వాటి అర్థాలు. సహోదరులారా, ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు మీ దగ్గరలో ఉన్న ముఫ్తీ సాబ్, మౌలానా సాబ్ గారిని అడిగి తెలుసుకొని పేరు పెట్టండి, సరేనా? సహోదరులారా, మీరు ఎప్పుడు పేరు పెట్టినా కూడా, అది మగపిల్లల పేర్లైనా ఆడపిల్లల పేర్లైనా ఎప్పుడు పేరు పెట్టినా కూడా మీరు దాని యొక్క మానే అర్థాలు చూసి పేరు పెట్టాలండి. లేదంటే కొన్ని పేర్లు ఎలా ఉంటాయంటే వాటి అర్థాలు సరిగ్గా ఉండవు, వాటి అర్థాలు చాలా వరకు తప్పుగా ఉంటాయి. కాబట్టి అలాంటి పేర్లు పెడితే కనుక మీ పిల్లలపై చాలా చెడు ప్రభావం పడుతుందండి. కాబట్టి పేర్లు ఎప్పుడు పెట్టినా కూడా మానే మతలబ్ చూసి పెట్టండి, లేదా మీ దగ్గరలో ఉన్న మౌలానా ముర్షాబ్ గారిని అడిగి తెలుసుకొని ఆ తర్వాత పేరు పెట్టండి, సరేనా? ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.